న్యూస్. విజయనగరం జిల్లా Nellimarla నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి లోకం మాధవి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. కూటమి నేతలతో కలిసి ఆమె ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఆమె ప్రచారంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జిల్లా Nellimarla నియోజకవర్గంలో ఈరోజు మనం నాతవలస దగ్గర ఉన్నాం. నాతవలస దగ్గర జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థి లోకం నాగమాధవి గారు ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ నియోజకవర్గంలో తనకు ఒక అవకాశం కల్పించాలని చెప్పి కూడా నిత్యం కూడా ప్రజల్లో తిరుగుతూ పార్టీ గుర్తుని అదేవిధంగా ఉమ్మ కూటమి అభ్యర్థులు కూడా పరిచయం చేస్తూ తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి నాతవలసలో మనతో పాటు లోకం మాధవి, అదేవిధంగా టీడీపీ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు ఈ ప్రచారం ఏ విధంగా సాగుతుంది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్కారం. ఎలక్షన్ నోటిఫికేషన్ ప్రకటించినప్పటి నుంచి మీరు ప్రజల్లో తిరుగుతున్నారు, కూటమి అభ్యర్థిగా కూడా మీ పేరును ప్రకటించారు, ఆ జనాల్లో తిరుగుతున్నారు. ఎలా ఉంది మీ రెస్పాన్స్, ఎలా ఉంది?
ప్రజలైతే ఖచ్చితంగా పెద్దపీట వేస్తున్నారు. ఎక్కడ చూసినా ఎవరినోడ చూసినా, ముఖ్యంగా మహిళలనోడ చూస్తే గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు అని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. ఖచ్చితంగా ఈసారి ప్రజలు ఒక మహిళా అభ్యర్థిగా, ఒక విద్యావేత్తగా, ఒక పారిశ్రామికవేత్తగా నియోజకవర్గానికి మంచి చేయడానికి ముందుకు వస్తున్నానని నమ్ముతున్నారు. వాళ్ళ నమ్మకానికి తగ్గట్టుగానే వాళ్ళకు ఒక సేవకురాలుగా నేను పనిచేస్తానని ప్రజాముఖంగా, మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నియోజకవర్గం మారాలన్నా, అభివృద్ధి పథంలో వెళ్ళాలన్నా, సంక్షేమం అభివృద్ధి రెండు జరగాలంటే వచ్చేది రావాల్సింది ఎన్డీఏ ప్రభుత్వం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తున్నది. అలాగే మన నియోజకవర్గంలో కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను విజయకేతనం ఎగరేస్తానని మీకు ఖచ్చితంగా చెప్తున్నాను.
మీ పర్యటన చేస్తున్నప్పుడు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, అదే సమస్యలకు సంబంధించి మీతో ఎలాంటి వినతులు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది?
ప్రజలైతే ఈరోజు మార్పు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఐదేళ్లలో వాళ్ళు ఎన్ని రకాలుగా ఎమ్మెల్యే ముందు కానీ ఎవరి ముందైనా కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకుంటే చెమిటివాడి ముందర శంఖం ఊదినట్టుగానే ఉన్నది. కానీ ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడేమో ఎన్నికల ముందర రకరకాల జిమ్మిక్కులు చేయడానికి చేస్తున్నారు. పట్టాలు ఇచ్చారు, దాని మీద వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు, కానీ మాకు అనువైన భూమిని చూ చూపించలేదు. అయిన వాళ్ళకి ఇచ్చారు, పేదవాళ్ళకి ఇవ్వలేదు అన్నది ప్రతి ఒక్కళ్ళ నానుడి. అలాగే రోడ్లు లేవు, కాలువలు లేవు, మంచినీరు అడిగితే అసలు పట్టించుకునే నాదుడే లేడని ఈరోజు చెప్తున్నారు. అలాగే ఉద్యోగ అవకాశాలు, ఖచ్చితంగా నేను ఉద్యోగాలకు పెద్దపీట వేస్తున్నాను. ప్రతి యువత కూడా ఈరోజు నన్ను కోరుకుంటున్నది, నేను వస్తే మంచి జరుగుతుందని కోరుకుంటున్నది కూడా ఉద్యోగ అవకాశాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పారు, లేకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పారు. దానికి అనువుగా శిక్షణా కేంద్రాలు మన నియోజకవర్గంలో వచ్చేటట్టు చూసే బాధ్యత నాది. ఖచ్చితంగా శిక్షణా కేంద్రాల ద్వారా అధిక సంఖ్యలో మన నియోజకవర్గం నుంచి యువత ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాటిలో పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యేటట్టు చూసే బాధ్యత కూడా మేమందరం తీసుకుంటున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి ఆ అవకాశాలు వచ్చేటట్టు, అలాగే స్థానిక పరిశ్రమలో ఉద్యోగాలు వచ్చేటట్టు, స్థానికంగా పరిశ్రమలు వచ్చేటట్టు కూడా నేను ప్రజలకు ఈరోజు మాటిస్తున్నాను. నియోజకవర్గంలో ఈరోజు ఉన్న ఒకే ఒక ఉపాధి చెరువు పనులు. అవి కాకుండా మన నియోజకవర్గంలో పక్క నియోజకవర్గాల నుంచి ఔరా అనిపించుకొని ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడ అన్ని వచ్చేటట్టుగా నేను చేస్తానని ప్రతి ఒక్కళ్ళకి ప్రామిస్ చేస్తున్నాను. గాజు గ్లాస్ గుర్తు ఆదరించమని ప్రజలందరినీ కూడా ఇంకొకసారి కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు, టీడీపీ బీజేపీ అదేవిధంగా జనసేన కూటమి పనిచేస్తున్న పరిస్థితుల్లో మీ పార్టీకి సంబంధించి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి లోకం మాధవి గారి అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రేణులు అందరూ కూడా మనస్ఫూర్తిగా అంగీకరించి అందరూ మనస్ఫూర్తిగా ప్రచారంలో పాల్గొని అందరినీ కూడా ఒక ఓటు ఎమ్మెల్యే గారికి గాజు గ్లాసు గుర్తుకు వేయమని, ఒక ఓటు ఎంపీ అభ్యర్థికి సైకిల్ గుర్తుకు వేయమని ప్రజలందరి దగ్గరికి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ అభ్యర్థించడం జరుగుతుంది. అందరూ మనస్ఫూర్తిగానే పనిచేస్తున్నారు. ఖచ్చితంగా లోకం మాధవి గారు అత్యధిక మెజార్టీతో Nellimarla నియోజకవర్గంలో విజయకేతనం ఎగరవేస్తారని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తున్నాం. అయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏ విధంగా ఉందో, రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారో, ఈ లోకల్లో ఉన్నటువంటి ఇప్పటి వరకు పరిపాలించినటువంటి Nellimarla నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బడుకుండ అప్పలనాయుడు గారు, ఆయన మీద తీవ్ర స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఆయన ఐదు సంవత్సరాల్లో దాచుకోవడము దోచుకోవడమే తప్ప ప్రజల్లోకి వచ్చిన దాఖలాలు లేవు. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో లేరు, బాగా విసిగిపోయి ఉన్నారు. కాబట్టి ఈవేళ ప్రజలందరూ కూడా లోకం మాధవ్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకత మాకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ పార్టీలో నుంచి ఈ పార్టీలోకి వలసలు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున మీకు హామీ ఇస్తున్నాం. ప్రజలు కూడా ఒక ఓటు సైకిల్ గుర్తుకి, ఒక ఓటు గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేయమని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Right, thank you. ఇదే మొత్తంగా చూసుకుంటే ఏదైతే Nellimarla నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి లోకం నాగమాధవిని గెలిపించాలని చెప్పి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు అయితే ఒక సైనికుల్లా పనిచేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా రెండు పార్టీల్లో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమస్యపోయాయి కాబట్టి ఉమ్మడిగానే కృషి చేస్తాం పార్టీ గెలుపుకి, అదేవిధంగా లోకం మాధవి గెలుపు కోసం మేము కృషి చేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత దానికి తగ్గట్టుగానే ఇక్కడ Nellimarla ఎమ్మెల్యే బడుకొండ అప్పలనాయుడు మీద కూడా వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ వ్యతిరేకత కూడా మాకు కలిసి వస్తుందని చెప్పి టీడీపీ జనసేన నాయకులు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.